హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేనైతే నాసిక్ రైల్వే స్టేషన్లో ఉన్నానండి. ఇక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్తున్నానంటే నేనైతే త్రయంబకేశ్వర్ టెంపుల్కి వెళ్తున్నానండి. ఈ నాసిక్ నుండి వెళ్ళి అయితే ఇరవై నాలుగు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఇక్కడికి వెళ్ళైతే మనకు బస్సులు ఇంకా ఆటోలు కూడా తీసుకొని వెళ్ళచ్చు. మనం అయితే జర్నీ స్టార్ట్ అయినామండి. బ్రహ్మగిరి కొండలలో ఉంటుంది అన్నట్టు శివుడు టెంపుల్. చూడండి, పాతకాలంలో కట్టిన టెంపుల్స్ అండి ఇవైతే. కాశీ దగ్గర పిండ ప్రదానం చేస్తారు కదండి, ఇక్కడ కూడా చేస్తారు అన్నట్టు త్రయంబకేశ్వర్ దగ్గర. ఇక్కడ చేయడం వల్ల ఏంటంటే చాలా పుణ్యం వస్తుందంట, అందుకే అయితే చేస్తారండి. ఇక్కడ నాగదోష పూజలు కానీ, నవగ్రహాలు కానీ, రాహుకేతు పూజలు కూడా చేస్తారండి. చాలా బాగా అనిపించింది నాకైతే ఇదంతా చూశాక. చూడండి, కొంచెం పల్లెటూరు లాగానే ఉంది, కాకపోతే మన లాంగ్వేజ్ కాదండి. ఇక్కడైతే మనకు కావాల్సిన సామాన్లు అన్నీ దొరుకుతాయి, పూజకు సంబంధించినవి. కొబ్బరికాయ ఆ శివుడికి, పరమశివుడికి వేరేలాగా ఉంటుంది అన్నట్టు. కొన్ని కొన్ని కలర్ల పువ్వులు అయితే దొరుకుతాయి ఇక్కడ. మీ అందరికీ తెలిసిందే, ఇవి షాపింగ్ ఏరియా. మన భారతదేశంలో పన్నెండు జ్యోతిర్లింగాలల్లా ఇదొక్క జ్యోతిర్లింగం అండి త్రయంబకేశ్వరు. ఇక్కడైతే చూడండి, రాయితో చేసిన శివలింగాలు కానీ, ఇంకా శంఖముదేటి కానీ వెరైటీ వెరైటీ అవుతున్నాయండి. ఇక్కడ విశేషం ఏంటంటే బ్రహ్మ బ్రహ్మ విష్ణు శివుడు అన్నట్టు మూడు కన్నులు ఉంటాయి అన్నట్టు ఇక్కడ శివలింగానికి. మనం దర్శించుకునే శివలింగము అలానే ఉంటుందండి, మూడు కన్నులతో. నేను ఎక్కడ చూడలేదు ఇలా అయితే, ఇక్కడ చూసిండండి త్రయంబర్ దగ్గర. ఛత్రపతి చూడండి, ఇటు సైడ్ అయితే చాలా బాగుంటుంది లొకేషన్, ప్లేసు. నేను ఫస్ట్ టైం వెళ్ళానండి, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ ఏంటంటే ఎక్కువ మనం మన తెలంగాణ ఫుడ్ దొరకదండి, అంతా మహారాష్ట్ర సైడ్ అన్నట్టు. ఇది మహారాష్ట్రకు దగ్గర ఉంటుంది. మనం దేవుడికి పెట్టాల్సిన పువ్వులు అయితే వాళ్ళే ఒక బుట్టలో పెట్టిస్తారండి. Two hundred hundred fifty rupees అలా ఉంటుంది, పూలను బట్టి ఉంటుంది. ఇంకా మేమైతే లైన్ కట్టేసినామండి. చూడండి, లైన్లోనైతే చాలా భక్తులు ఉన్నారు. ఇక్కడైతే చాలా మహిమగల దేవుడు. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒక జ్యోతిర్లింగం అని చెప్పినా కదా, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చిరండి. ఒక్కసారి దర్శించుకుంటే మన జన్మ ధన్యం అన్నట్టు. మనకేందంటే లోపల చేసే పూజలు అయితే లైవ్లో కనబడుతుందండి. ఇదే విగ్రహం అన్నట్టు. ప్రతిసారి అందులో వాటర్ ఉంటూనే ఉంటాయి, మూడు కన్నుల్లాగా కనబడుతుంది మనకు. వాటర్ తీస్తూనే ఉంటారు అన్నట్టు, వాటర్ తీస్తూనే ఉంటే వాటర్ కిందికి వెళ్ళి జమ అయితేనే ఉంటాయి అన్నట్టు. ఆ దేవుడు మహిమ అలా ఉంటుందండి. భక్తులు చూడండి ఎంత బాగా వచ్చిరో. షిరిడికి వెళ్ళిన వాళ్ళైతే కంపల్సరీ వెళ్తారండి, ఎందుకంటే షిరిడికి దగ్గరే ఉంటుంది కొంచెం. ఈ టెంపుల్ని దర్శించుకుంటే అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయట. బట్ మనం శివలింగాన్ని టచ్ చేసే అవకాశం అయితే ఉండదు, బట్ అద్దం ఉంటుంది అన్నట్టు, అద్దంలో కనబడతాడు మనకు ఈ పరమశివుడు. శివ ఈ లింగం అనేది ఆ అద్దంలో కనబడితే మనకు అసలు కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది అండి. ఇది మొత్తం బయట ఏరియా చూడండి, ఎక్కడ కూడా ఆ టెంపుల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాయండి. ఇదైతే నార్మల్ విగ్రహం అండి శివలింగం. ఇదైతే మూడు కన్నులతో ఉంటుందని చెప్పిన కదా, విష్ణు, బ్రహ్మ ఇంకా శివుడు అన్నట్టు. ఇది అలంకరణ చేసినాక ఇలా పూలతో డెకరేషన్ చేసినాక ఇలా ఉంటుంది. ప్రతిసారి వాటర్తో నిండిపోతూ ఉంటుంది, తీస్తూనే ఉంటారు.
ఇంకా మనమైతే దర్శనం చేసుకున్నామండి. లోపల వీడియో తీయడానికి అలవ్ లేదు. ఇదే టెంపుల్ అండి. ఈ టెంపుల్ లోపలనే ఎప్పుడు జమాన్లో కట్టిన టెంపుల్ అండి. ఆ టెంపుల్ పైన కూడా గడ్డి మొలిసింది. అంటే ఆ టెంపుల్కి అంత పవర్ ఉందని అర్థం. పాతకాలంలో కడతారు కదా అండి, ఎందుకంటే మళ్ళీ కొత్తగా కట్టడానికి రంగులు వేయడానికి అయితే ఏం లేదండి. అప్పుడు వెనకట కాలంలో మాత్రం దీనికి సిమెంట్ అనేది ఉపయోగించలేదండి. మొత్తం రాయితోని కట్టిన టెంపుల్ అన్నట్టు. ఈ శిల్పాలు ఇవి దిద్ది కట్టిన వాళ్ళకు నిజంగా చాలా గొప్పగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ టెంపుల్ ఇప్పుడు మనం చూడగలుగుతున్నాం అని అంటే నిజంగా వాళ్ళు చేసిన పుణ్యమే కదా అండి. ఇంత టెంపుల్ని కట్టడం అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అట్లాంటి చూడడం కూడా హ్యాపీగా. ఇదైతే త్రిశూలం అయితే చూడండి చాలా బాగుంది. ఇక్కడ చాలా మంది ఫొటోస్ కూడా దిగుతుర్రండి. ఈ టెంపుల్ అయితే నేను కిందికి వచ్చి అయితే ఇంకా కొంచెం షూట్ చేసిండు అన్నట్టు. పైన అంత చేయడానికి అయితే ఉండదు, లైన్లో చాలా దొబ్బుతా ఉంటారు, చాలా మంది ఉంటారు. కిందికి వచ్చినాక మాత్రమే మనం ఫోటోలు తీసుకోవచ్చు. లోపల దర్శనం దగ్గర కూడా మనం గంటలు దర్శనం చేసుకోవడానికి లైన్లో నిలబడతాం కదా అండి. మినిమం రెండు సెకండ్లు కూడా దేవుణ్ణి కళ్ళను అలా చూద్దామంటే ఉండదు అవకాశం. ఎందుకంటే వెనక వచ్చే భక్తులు దొబ్బుతూనే ఉంటారు. అట్లా చూసి ఇట్లా వెళ్ళిపోవాలన్నట్టు. ఇక్కడ వచ్చినాకనైతే రెండు మూడు ఫొటోస్ దిగినాము, చాలా బాగుంది. ఈ టెంపుల్కు వెళ్ళాలనుకున్న వాళ్ళైతే నిజంగా ఒక్కసారి చూస్తే మన జన్మ ధన్యం అవుతుందండి. పరమశివుణ్ణి నిజంగా శివుడు అంటే ప్రపంచం అంతా మన అన్ని రాష్ట్రాలల్లో ఈ దేవుడు మహిమేనండి. శివుని ఆజ్ఞ లేని చీమ కూడా పుట్టదు అంటే నిజంగా ఎక్కడ చూసినా ఆయనదే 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 ఉంటుంది. ప్రతి అడుగడుగున కూడా శివుడిదే ఉంటుందండి మహిమ. ఆయన మహిమ లేకపోతే ఒక్క అడుగు ముందుకు వేయలేమండి. మనం టెంపుల్ నుండి కిందికి వచ్చినాకనైతే ఇక్కడ పెద్ద బావి ఉంటుందండి. ఒకప్పుడు మాత్రం ఇందులో వాటర్ చేరేవారు కావచ్చు, ఇప్పుడైతే లేదండి, అలో లేదు, చుట్టూ మొత్తం కట్టేసిర్రు. ఇంక ఇక్కడికి వెళ్ళి అయితే నేను చూసిన వాటర్ అంతా పచ్చగా అయిపోయినాయి. ఇక్కడ ఏంటంటే ఒక బోర్డు కూడా పెట్టారు, ఇంకా వీడియో కెమెరా అలో లేదని. కాకపోతే ఫొటోస్ అయితే దిగుతారు. చాలా దూరం ఉండి వచ్చినాం కదా జ్ఞాపకంగా ఉండాలని కొంతమంది అయితే వీడియో కూడా షూట్ చేసుకుంటారు. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే మన తెలంగాణ నుండి వెళ్ళి కూడా వీళ్ళు మన ఊరు నుండి వెళ్ళి వచ్చి నాకు అక్కడనే పరిచయం అయ్యారు. మీదే ఊరు అంటే ఇదే ఊరు అన్నారు, మాది కూడా ఇదే అంటే అవునా అన్నారు. వాళ్ళు మొత్తం ఎంప్లాయీస్ అన్నట్టు అందరూ ఒక ఫ్యామిలీలు కలిసి ఒక ఐదారు ఫ్యామిలీలు మంచిగా టూర్ వేసిర్రు. అలా ఉండాలి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే మనకు శివుడి దగ్గరికి వెళ్ళి ప్రతి క్షణం నీళ్ళు ఊరుతాయి కదా శివుడి దగ్గర, పరమశివుడి దగ్గర, అక్కడికి వెళ్ళి వచ్చే నీళ్ళేనండి ఇవి. మనం చేతిలో పట్టుకొని తాగొచ్చు, చాలా టేస్ట్ ఉన్నాయి నీళ్ళు. ఏ సర్వ రోగాలు పోతాయి అంట ఈ వాటర్ తాగితే. తల మీద కూడా వేసుకున్నారు. ఇంకా నేను కూడా పట్టుకొని అయితే కొన్ని వాటర్ తాగినండి. ఇక్కడైతే మనకు శివలింగం ఉంది కదా, ఇక్కడ పువ్వులు వేస్తారు అన్నట్టు. ఇందులో మాత్రం నేను చెప్పిన కదా మూడు కన్నులు శివుడు అని, ఇట్లా మూడేళ్లతో మాత్రం టచ్ చేస్తారు అన్నట్టు ఆయనని. లోపల కూడా ఇలానే ఉంటుంది విగ్రహము, కాకపోతే అలా కొంచెం లింగం ఉంటుంది, మూడు తలలు కనబడతాయి అన్నట్టు మనకు. నేను ఫస్ట్ టైం అండి ఇలా చూడడం, ఇంకా చాలా బాగా అనిపించింది. అక్కడ నేను అలా పూజ చేసుకొని ఇంకా బయటకు వచ్చేసిన. ఇది షాపింగ్ ఏరియా అండి. ఇక్కడ దేవుడికి సంబంధించిన ప్రతి ఒక్కటి దొరుకుతాయి. మనం అక్కడికి ఒకవేళ శివలింగాన్ని తెచ్చుకోవాలన్నా, డమరుకం కొనుక్కోవాలన్నా కూడా చిన్న చిన్న షాపింగ్ ఏరియా. మనం ఎక్కడికి పోయినా ఆడవాళ్ళం అయితే చూడకుండా ఉండం కదా, క్యాజువల్గా అన్నీ చూసినా. చిన్నపిల్లలు ఉంటే ఇంకా కావాలని ఏడుస్తారు, బట్ నేను చిన్నపిల్లలాగానే అనుకో. కాకపోతే ఇంకా నేనైతే కొన్ని ఏం పెద్దగా ఏం కొనలే, ఒకటి రెండు వస్తువులు అయితే కొన్నాను. ఎందుకంటే టెంపుల్కి వెళ్ళినప్పుడు మనం ఏ దర్శనానికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తీసుకొచ్చుకోవాలి జ్ఞాపకంగా. ఇక్కడైతే చాలామంది షాపింగ్ చేసిరండి.
ఈ షాపింగ్ ఏరియాలో ఎందుకు ఇన్ని ఇన్ని దుకాణాలు పెట్టుకుంటారని ఒక ఐడియా వచ్చింది. బతకడానికి వంద మార్గాలు ఉన్నాయి కదా అండి, అందులో వీళ్ళు అని చెప్పుతా. ఎందుకంటే ఈ స్వామివారి ఆజ్ఞతోనే ఇక్కడ వీళ్ళు చిన్న చిన్న దుకాణం పెట్టుకొని కూడా మనకు పొట్ట గడుపుకోవాలి, సంసారాన్ని కాలం వెళ్ళదీయాలంటే ఇట్లా షాపులు పెట్టుకొని అయితే నిజంగా కష్టపడి బతుకుతురు. ఆ దేవుడిని ఆజ్ఞ అని అనుకుంటా నేను. ఎందుకంటే దేవుడు ప్రతి చోట ఉంటాడు, కాకపోతే మనం ఏ పని చేయాలన్నది కూడా ఆయన డిసైడ్ ఇస్తాడండి. ఇంకా అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఈ దేవుడి గురించి ఎంత చెప్పినా కూడా నాకు తక్కువనే, నాకు తెలిసిందైతే నేను చెప్పినండి. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. శివలింగం చూస్తే చాలా బాగా అనిపించింది, కానీ శివలింగం తెచ్చుకుంటే ఎప్పటికీ పూజ చేసుకోవాలన్నట. అందుకే అయితే నేను ఇంకా తెచ్చుకోలేదండి. అభిషేకం చేయాలి. ఇవైతే అన్ని కీ చైన్లు అండి, కట్టెతో తయారు చేస్తారు కదా అవి. ఇక్కడ ప్రసాదాలు. ఇక్కడ ఇటు సైడ్ ఏంటంటే ఎక్కువ ఆరెంజ్ కలర్ క్లాత్ ఉంటుంది కదండి, దాంతోనే ఎక్కువ జనాలు ఇట్లా కండువాలాగా వేసుకుంటారు. ఇక్కడైతే చిన్న చిన్న దుకాణాలల్లో ఇంకా దండలు బాగా అనిపించినాయండి. మనం అప్పుడప్పుడు ఇట్లా జాతరలకు టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇంట్లో ఏమన్నా డెకరేషన్గా చేసుకోవాలనుకుంటే కూడా అక్కడ కొనుక్కొచ్చుకుంటే కొంచెం తక్కువ రేట్లే ఉన్నాయి, పర్వాలేదండి. ఇవన్నీ దండలే. ఇక్కడ మనం నల్లదారం కూడా తెచ్చుకోవచ్చండి, నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది కదా. ఇవైతే క్యాపులు అండి, చలికాలం బాగా పనిచేస్తాయి. మనం ఏది మర్చిపోయినా కూడా ఇబ్బంది పడద్దు, డబ్బులు ఉంటే సరిపోతుందండి. ఇక్కడైతే షాపులు అన్నీ ఉన్నాయి. కాకపోతే పాపం పొద్దున ఉండాలి సాయంత్రం వరకు, అంటే ఆ దేవుణ్ణి ప్రతిరోజు లేచి వాళ్ళు మొక్కుంటారు, మాకు ఇంత మంచి గిరాకీ కావాలి, కొంచెం మాకు మనీ రావాలి అని. ప్రతి ఒక్కరు మనం చేసే పనిలో కూడా దేవుణ్ణి తలుసుకుంటాం కదా, ఫస్ట్ పనికి వెళ్తే దేవుడు అయ్యాలి అంతా మంచిగా జరగాలని. వాళ్ళు కూడా ఫస్ట్ లేసుడుతోనే అన్ని పనులు అయినాక పూ షాప్కి వచ్చి తీసుకొని ఫస్ట్ ఆ శివుణ్ణే తలుసుకుంటారు, ఈరోజు నాకు గిరాకీ బాగుండాలని. ప్రతి పనిలో శివుడు ఆజ్ఞ లేనిది ఏది జరగదండి. నిజంగా అడుగడుగున ఆయనే ఉండి నడుపుతాడు. పరమశివుడు అంటే నిజంగా ఈ అన్ని దేవుళ్ళ కంటే ఆయనకు బాగా పవర్ఫుల్ అయిన ఏమంటారు దాన్ని, శక్తులు ఉన్నాయి అన్నట్టు ఆయనకు. ఇవైతే అన్నీ ఏమంటారు, ఇది రుద్రాక్ష మాలలు కూడా ఉన్నాయండి, అవి కొనుక్కోవచ్చు. బట్ కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. కాకపోతే ఇక్కడ గాజులు చూస్తేనైతే మస్తు అనిపించిందండి, కలర్ కలగర. మీకు ఏమనిపించిందో ఈ వీడియో చూసినాకనైతే కామెంట్ చేయండి అబ్బా. మరి బాయ్ అందరికీ, ఉంటాయి. ఇంకా ట్రైన్ వచ్చింది ఎక్కిపోవాలి. బాయ్ బాయ్ అందరు.